సంకీర్ణంతో ప్రభుత్వం ఏర్పాటు అయిపోద్ది, ప్రధానంగా మోడీ ప్రమాణ స్వీకారం చేసేస్తారు. కానీ ఐఎన్డిఏ బలోపేతం అవడం, ఏదో బొటాబొటి గెలుపన్నట్టు అవడం, ఒకసారి ఏంటి వైఫల్యానికి కారణాలని విశ్లేషించుకోవాల్సిన అవసరం బీజేపీ ముందు ఉందా లేదా?
ఖచ్చితంగా విశ్లేషించుకుంటారు వాళ్ళు. విశ్లేషించుకోకుండా ఎందుకు ఉంటారు? ఇంకొకటి, వాళ్ళు బిఫోరే తెలుసు వాళ్ళకి ఇది తగ్గుతాయని.
అంటే వాళ్ళ టార్గెట్ కూడా త్రీ సిక్స్టీ అలా పెట్టుకున్నారు కదా.
ఎప్పుడైనా ఎక్కువ లక్ష్యం చెప్పుకుంటేనే తక్కువగా వస్తుంది. వాళ్ళు మూడు వందల నాలుగు వందలు అన్నారు కాబట్టి రెండు వందల తొంభై మూడు వచ్చినాయి. అదే రెండు వందల తొంభై అనుకుంటే రెండు వందల పదే వచ్చాయి. వాళ్ళు నాలుగు వందలు అనుకున్నారు కాబట్టి రెండు వందల తొంభై మూడు సాధించారు.
అవును.
ఐదు వందలు అనుకుని ఉంటే ఏమన్నా మూడు వందల యాభై వచ్చాయి బేసిక్గా.
మల్లికార్జున్ ఖర్గే రాహుల్ గాంధీ ఎఫెక్ట్లో ఏమన్నా భారీగా ఉందా? ఆ ఆ జోడీ ఏమన్నా బాగా కలిసి వచ్చిందా?
రాహుల్ గాంధీ ఇంపాక్ట్ చాలా బలంగా పడింది.
ఏంటి ఆ జోడో యాత్ర?
యాత్రనే కాదు, ఒక సోషల్ ఇంజనీరింగు, ఇదివరకు సోషల్ ఇంజనీరింగ్ ద్వారా నార్త్లో హిందీ బెల్ట్లో సక్సెస్ అయింది బీజేపీ. ఇప్పుడు ఆ సోషల్ ఇంజనీరింగే గిరిజన ప్రాంతాల్లో కానీ వాటన్నిటిలో కూడా బీజేపీ కాంగ్రెస్ ప్లేసెస్ని ఆక్యుపై చేసుకుంది. దాన్ని ఇప్పుడు మళ్ళీ తిప్పి కొట్టడంలో సక్సెస్ అయ్యాడు రాహుల్ గాంధీ. ఎట్లాగంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి హిందుత్వ ఎజెండాలో కట్టర్ టీమ్ అని ఉంటారు వాళ్ళు. అసలు అర్జెంటుగా మనం పాకిస్తాన్ని చంపేసేసి లాగేసుకోవాలి అన్నంత కసితో ఉంటారు. ఆ సైకాలజీతో దానికి అనుగుణంగా ఉండే ఏ పోస్ట్ పెట్టినా.